కావలిపట్టణంలో సంక్రాంతి పండుగ సంబరాలు వేడుకగా ముగిశాయి. ప్రతి ఏటా సంక్రాంతికి నిర్వహించే కలుగోలమ్మ తల్లి గ్రామోత్సవం ఈ సంక్రాంతికి అత్యంత వైభవంగా జరిపారు. భక్తులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు ఆలయానికి క్యూ కట్టారు. అమ్మవారిని దర్శించుకుని అంతా మంచి జరగాలని, తమ కోర్కెలు ఫలించేలా ఆశీర్వదించాలని కోరుకున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా పెద్దపవని రోడ్డులో లతా థియేటర్ వద్ద నుంచి ఆలయం వరకు నిర్వహించిన వివిధ రకాల స్టాల్స్ ఎంతో ఆకట్టుకున్నాయి. కొనుగోళ్లకు జనం ఎగబడ్డారు. మరోపక్క మూడు రోజులుగా స్నేహ యూత్, ఫ్రెండ్లీ యూత్ సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
శ్రీ కలుగోల శాంభవి ఉత్సవాల సందర్భంగా ఈరోజు కావలి పట్టణంలో ఫ్రెండ్లీ యూత్ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్యంగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, మీ అందరి అభిమాని, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తానరావు గారికి, అదేవిధంగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన మా వైఎస్ఆర్సీపీ నాయకులకు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఫ్రెండ్లీ యూత్ సోదరి సోదరులందరికీ, అదేవిధంగా ఈరోజు మిమ్మల్ని ఈరోజు అలరించడానికి విచ్చేసిన ఆర్టిస్ట్ అందరికీ, జబర్దస్త్ టీంకు, అదేవిధంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, అవ్వతాతలకు, కావలి పట్టణ ప్రజలకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఫ్రెండ్లీ యూత్ తరఫున ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. మరి ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలి. కావలి ప్రజలకి మంచి ప్రోగ్రామ్స్ అందించాలి. అదేవిధంగా ఈరోజు ఈ ఉగాది సారీ ఈరోజు సంక్రాంతి సందర్భంగా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఆ కలుగోల శాంభవి ఆశీస్సులు మెండుగా ఉండాలి. మీరు మీ పిల్ల పాపలతోటి, ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యంతో, పాడి పంటలతోటి మీ పిల్లలు బాగా చదువుకొని, అదేవిధంగా వ్యాపార అభివృద్ధితోటి కార్మికులకు, కర్షకులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన ఫ్రెండ్లీ యూత్కు మరియు వేదిక మీద ఉన్న పెద్దలకు, అదేవిధంగా ముందున్న మీ అక్క చెల్లెమ్మలకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మిమ్మల్ని ఎక్కువసేపు ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ సమయం. తప్పకుండా అందరి ఆశీస్సులు తప్పకుండా రాబోయే రోజుల్లో మాకు కానీ జగనన్న కానీ తప్పకుండా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు. Thank you, thank you very much.
Nellore Chandana brothers లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.